By one Chandra, one by one వచ్చి వాగ్దానాలు తీసుకోనండి.
తీస్తున్నా.
తీసుకొని మీరు ఇళ్ళకి వెళ్ళొద్దు. మీరు మీకు నియమించిన ఆ యొక్క స్థలములో, ఆ స్థలములో మీరు నిలిచి కూర్చోండి. దేవుని సన్నిధానంలో దేవుని వాగ్దానాలు చాలా ఉన్నతమైనవి కనుక దేవుని సన్నిధానంలో మీ యొక్క రక్త సంబంధీకులకి, మీ యొక్క కుటుంబీకులకి వాగ్దానాలు మీరు తీసుకోనండి. దేవుని సన్నిధానంలో వరుసగా one by one, one by one.
అరే, అటు వెళ్ళండి, అటు నుంచి రండి.
దేవుని సన్నిధానంలో one by one, one by one. మీరు ఒకవేళ ఏదైనా కానుకేయాలంటే కానుక పేరు పెట్టారు, ఇక మరలా ప్రత్యేకించి కానుకని పట్టించాం. కానుకేయాలంటే దాంట్లో వేసేసేయండి. వాగ్దానాలు తీసుకోనండి. Praise the Lord.
ఊడిపోయింది ఏంది అది?
ఊడిందిరా.
ఎవరు అతికిచ్చారు?
వాగ్దానం తీసుకున్న తర్వాత వెంటనే మీ పేర్లు రాసేసుకోండి. మీ పేర్లు కానీ లేదంటే మీ యొక్క చుట్టాల పేర్లు కానీ ఎవరి యొక్క వాగ్దానాలు వాళ్ళు తీసేసుకొని
ఎవరు ఫోను? నీదేది? నీ ఫోను తీసుకో వీడియో.
తెలీదు. ఎందుకు?
ఏమైంది చూద్దాం.
దేవుని సన్నిధానంలో
బెలూన్స్ ఏంది ఒకడు కూడా పగలగొట్టలేదా?
వస్తున్నా.
అది పడకుండా ఇటు సైడ్కి పెట్టు, ఇంకా పెట్టు, పెట్టు ఇంకా.
ఇలా రాదురా.
Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా వాగ్దానాలు తీసుకోనండి అమ్మా.
ఆడికి ఎప్పుడు పోతా?
వాగ్దానాలు తీసుకొని
ఇప్పుడు దాకా షాపులు లేవు ఎక్కడ. స్నానం చేసేసరికి సరిపోయింది. 10 అయింది. షాపులు లేవు. ఆడ ఒక గంట పెట్రోల్ అయిపోయింది.
తీయ. <laughs>
అప్పుడే నాలుగైదు తీసుకుంటే
ఫస్ట్ వచ్చింది ముసలామె.
లైట్ కూడా ఆగిపోయింది. లైట్ ఆగిపోయింది.
Ordered that dress just in time for sale, but credit card bill still.
light ఆగిపోయింది. లైట్ రెండు ఆగిపోతాయి.
లెక్కేసి మరి.
వాగ్దానాలు తీసుకోనండి, మీరేం కంగారు పడద్దు, అందరికీ వస్తాయి వాగ్దానాలు.
మా ఫ్రెండ్స్ కూడా తీసుకోవాలి.
నీ కార్యములు నా ఎడల నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. నీ కార్యములు నా ఎడల నూతన పరచుము దేవా.
నేను తీసుకుంటా.